నమస్తే, welcome to GS media. TDP, BJP, TRS, Congress ఏంటి పార్టీల పేరు చెప్తున్నాను అనుకుంటున్నారా? కాదు, పార్టీలు మారే వైనం గురించి చెప్పబోతున్నాను. కొద్ది రోజుల క్రితమే కాంగ్రెస్ పార్టీలో చేరిన సీనియర్ నాయకుడు jithender reddy, ఆయనతో పాటు బీజేపీ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసి కొద్ది రోజుల్లోనే మహబూబ్నగర్ నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకున్న యువ నాయకుడు mithun reddy ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే mithun reddy గారు, కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు ముందుగా కంగ్రాచులేషన్స్.
నమస్తే, thank you.
ఎందుకు అసలు బీజేపీలో మంచి స్థానం డాడీది కావచ్చు, మీది కావచ్చు, సీనియర్ నాయకుడిగా డాడీ ఉన్నాడు, మోడీ అమిత్ షా లెవెల్లో మాట్లాడే సత్తా, సడన్గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి ప్రధాన కారణం ఏంది?
ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం వాస్తవమే. ఆ ఒక పేరు చెప్పుకొని ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర కమలం పువ్వుకి ఓటు అడిగింది వాస్తవమే. కానీ తర్వాత పరిస్థితులను చూస్తుంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసే ఇచ్చిన స్కీములను చూసి రేవంత్ అన్న ఇచ్చే పథకాలకి ఆకర్షితులై, అది కాకుండా దానికి అది మంచి పద్ధతిలో నడుస్తున్నప్పటికీ మొన్నటికి మొన్న ఏమైందనంటే మహబూబ్ నగర్ ఏ విధంగా అయితే ఇక్కడ రాజకీయాలు జరుగుతున్నాయో, భారతీయ జనతా పార్టీలో ఉన్న రాష్ట్ర నాయకుల వల్ల ఏ విధంగా అయితే వాళ్ళ ఆలోచనలు, ఏ విధంగా అయితే వాళ్ళే గెలవాలి, వాళ్ళకే సీట్లు రావాలి, వేరోళ్ళకు టికెట్లు వస్తే వాళ్ళ పరపతి తగ్గుతుంది అనే విధంగా వీళ్ళొక్క తీరును చూసి తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. అయితే ఈ యొక్క రాష్ట్ర నాయకుల వల్ల వాళ్ళ సొంత లాభం కోసం ఏ విధంగా అయితే కార్యకర్తలను నాయకులను బలి చేస్తున్నారు, ఏ విధంగా అయితే బండి సంజయ్ హయాంలో ఏ విధంగా అయితే పార్టీ ఒక వెలుగు వెలిగిందో, మళ్ళా ఆనాడు బండి సంజయ్ వర్గం అని చెప్పి మమ్మల్ని, ఎందుకంటే ఆనాడు కూడా బండి సంజయ్ మన మా సుట్టమా మా దోస్తా, ఆనాడు కూడా ఎవరు తిరిగినా పార్టీ కోసమే తిరిగిండ్రు, పార్టీ బలోపేతం చేయడానికే తిరిగిండ్రు. కానీ వాళ్ళ వర్గం అని చెప్పి కంప్లీట్గా సైడ్ లైన్ చేయడం జరిగింది.
కానీ బండి సంజయ్ వర్గం అని మీకు ఓకే, మీకు ముద్ర వేశారు, బండి సంజయ్ వర్గం అని చెప్పి కూడా mithun reddyని దూరం పెట్టారు అనుకున్నా కూడా బండి సంజయ్కి మంచి స్థానం లభించింది. స్టేట్ రాష్ట్ర అధ్యక్షునిగా ఒక ఈక్వేషన్స్లో కావచ్చు, రాజకీయ పార్టీ ఎత్తుగడలు కావచ్చు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుని తీసి పక్కకు పెట్టినట్లు. అదేవిధంగా కేంద్రంలో జాతీయ కార్యదర్శిగా ఆయన హోదా ఇచ్చారు. మంచి స్థానంలోనే బండి సంజయ్ ఉన్నాడు. బండి సంజయ్ వర్గంగా ముద్రపడ్డ mithun reddyకి ఫ్యూచర్ ఉంటుండే కదా రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ రాజకీయ ఈక్వేషన్స్లో మళ్ళీ బండి సంజయ్ మళ్ళీ రాష్ట్రంలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఎందుకు మీకు వెయిట్ చేసే ఓపిక లేదు?
అన్న ఒక పరిస్థితి ఆలోచన చేయండి. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ గత 30 సంవత్సరాల నుంచి వాళ్ళ లోన్ రాజకీయాల వల్ల ఏనాడు ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఏనాడు పవర్ అనేది చూడలేదు, ప్రభుత్వం అనేది చూడలేదు. అలాంటి పరిస్థితి ఎందుకు ఏర్పడుతుందంటే లోలోపు రాజకీయాలు, అమ్మో ఎవరెక్కడ బాగుపడతారు, ఏ నాయకుడు ఎదిగిపోతాడు అన్న రాజకీయాలతోటి ఈ యొక్క పార్టీ చాలా వెనకబడుతుంది. కానీ ఈసారి ఏమవుతుందనంటే ఈ యొక్క రాష్ట్ర నాయకత్వం వల్ల ఎక్కడి గొంగడి అక్కడనే కార్యకర్తలు నలిగిపోతున్నారు. ఎంతోమంది కార్యకర్తలు వాళ్లకు సరే పార్టీ పైన పార్టీ కోసం పనిచేయాలని ఎంత ఆతృతం ఉన్నా, దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలని ఎంత ఇది ఉన్నా, ఈ యొక్క రాజకీయ నాయకుల వల్ల పార్టీ పెద్దల వల్ల వాళ్ళు చాలా కష్టాలకు ఇబ్బంది పడుతున్నారు. ఈనాడు నా కోసం పనిచేసిన కార్యకర్తలకు మొన్న ఎలక్షన్స్లో జరిగినప్పుడు నా కోసం పనిచేసిన కార్యకర్తలకు నేను ఎల్లప్పటికీ రుణపడి ఉంటా. వాళ్ళ కోసము ఇప్పుడు ఈ పార్టీ మారినా, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా వాళ్ళకు నేను ఎల్లప్పుడూ అందుబాటులోనే ఉంటా. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను వాళ్ళకు సేవ చేస్తా అని చెప్పి మీకు తెలియజేస్తాను.
కానీ మొన్న ఒక సీనియర్ నాయకుడు ప్రెస్ మీట్లో అదే అన్నాడు, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మోడీని అమిత్ షాని పొగుడుతూ ఉన్నారు, వాళ్ళు మంచి వాళ్ళే, కానీ రాష్ట్రంలో ఉన్న పార్టీ వాళ్ళు మంచి వాళ్ళు కదని మీరు అన్నారు. కానీ అదే అన్నాడు, చెట్టు మంచిగా ఉంటేనే కదా దాని ఫలాలు కూడా మంచిగా ఉంటాయి.
Revanth reddy గారు ఇచ్చే పథకాలు కూడా గ్యారంటీలు కూడా ప్రజలకు అందుతున్నాయి. కానీ ఈ వీళ్ళ ఆలోచన తీరు ఏ విధంగా అయితే బీజేపీలో పనిచేస్తున్నారో, ఎట్లయితే వీళ్ళు టార్గెట్ పాలిటిక్స్ చేస్తున్నారో, ఫలానా వ్యక్తికి టికెట్ వస్తే గెలిచిపోతాడు, సరే అన్న మీరు ఇంత అంటున్నారు కదా, jithender reddy సీనియర్ నాయకుడు, మోడీ గారికి దగ్గరున్నాడు, అమిత్ షాకి దగ్గరున్నాని ఉన్నాడు కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఆయనకు టికెట్ ఇస్తలేరు అని అనుకో, పిలిచి మాట్లాడాలా? ఆనాడు టికెట్ కోసము ఇక్కడ లోకల్గా బీజేపీ టికెట్ కోసము
కానీ ఇక్కడ కూడా ఒక విషయం చెప్పాలి, అవకాశం ఇవ్వలేదు. ఏదైతే డీకే అరుణమ్మకు టికెట్ అనౌన్స్ చేసిన మరుసటి రోజు మార్నింగే మీ ఇంటికి సీఎం గారు రావడం, తర్వాత ఎంబడే సాయంత్రం మీరు పార్టీలో గడవడం, అసలు పార్టీ అగ్రనాయకులు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు మీరు.
లేదన్న 2 రోజులు టైం తీసుకున్నాం, 2 రోజులు టైం తీసుకున్నాం, 2 రోజులు టైం తీసుకున్నాం. సీఎం గారు వచ్చి కలిసిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి కాకుండా నెక్స్ట్ డే నైట్ వరకు మనం టైం తీసుకొని ఎవరన్నా కలుస్తారేమో, నాయకులు అందరూ ఇంటికి వస్తారేమో, కేంద్రంకి వెళ్ళి ఫోన్ వస్తుందేమో అని చెప్పి చాలా వెయిట్ చేయడం జరిగింది. అట్లా పట్టించుకోని పరిస్థితులనే మనం పార్టీ మారడం జరిగింది.
కానీ మీరు అంటున్నారు సీఎం పథకాలు చూసి, అభివృద్ధి పథకాలు చూసి మేము ఆకర్షితులమైన revanth reddy ఆధ్వర్యంలో పార్టీలో చేరినాం అంటున్నారు. కానీ అదే revanth reddy సభలో మొత్తం కూడా మోడీని పొగిడిన సందర్భాలు, గుజరాత్ మోడల్గా మా తెలంగాణను కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా మేము కొట్లాడుకునే ఏది పద్ధతి లేదు, మాకు మంచి ఫ్రెండ్లీగానే ఉంటాం, కేంద్ర ప్రభుత్వం మాకు సహకరించాలని చెప్పిన పరిస్థితి. అంటే కేంద్రం నిధులతోనే రాష్ట్రం ఆధారపడుతుంది అనేది కూడా మనము ముఖ్యమంత్రి హోదాలో ఉన్న revanth reddy గారి విషయంలో చూసాం.
ఈరోజు తెలంగాణ కూడా భారతదేశంలోనే ఉన్నది. తెలంగాణ భారతదేశంలోనే ఉన్నది. రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏదైతే రావాలనో అది ట్యాక్సెస్ రూపంలోనో కానివ్వండి, డెవలప్మెంట్ రూపంలో కానివ్వండి, కేంద్రం అనేది ఒక రాష్ట్రానికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అది దాన్ని తీసి పక్కకు పెట్టడానికే లేదు. ఆ ఒక్క నిధులతో పాటు కేంద్ర ప్రభుత్వంతో సన్నిహితంగా ఉంటే మనకు అదనపు ఎక్స్ట్రా డెవలప్మెంట్ ఫండ్స్ మన రాష్ట్రానికి వచ్చి మన యాక్టివిటీస్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఆనాడు revanth reddy గారు ప్రధానమంత్రి గారిని వారి యొక్క, ఎందుకంటే ప్రధానమంత్రి పోస్టు ఒక పెద్ద పోస్టు, ఆ పోస్టులో ఎవరున్నా సరే ఒక పెద్దన్నలాగా భావించి ఒక పెద్దన్నలాగా గౌరవం ఇచ్చి వారి యొక్క సహకారం రాష్ట్రానికి అందజేయాలనే విధంగా కోరడం జరిగింది.
కానీ ఇప్పటికీ మహబూబ్నగర్ జిల్లాలో ఒక చర్చ జరుగుతుంది. సడన్గా jithender reddy గారు పార్టీ మారడంతోన ఆ చర్చ ఏంటంటే అసలు jithender reddy గారు సరే ఆయన పదవుల కోసం ఆశించిపోయింది అనేది, కానీ తండ్రితో పాటు కొడుకును కూడా తీసుకెళ్ళాడు. కొడుకుకు మంచి భవిష్యత్తు బీజేపీలో కమిట్మెంట్ ఉన్న నాయకునిగా పేరు తెచ్చుకున్నాడు. ఎందుకు బీజేపీ వదిలిపెట్టి వెళ్ళవలసిందని కూడా చర్చ జరుగుతూ ఉంది.
అన్న, ఈరోజు అంత పెద్ద నాయకుని లాంటి వాళ్ళతోటే, jithender reddy అంత పెద్ద నాయకునితోటే సంప్రదింపులు జరపలే వీళ్ళు, మాటలు జరపలేదు వీళ్ళు. నీకు ఫలానా టికెట్ ఇస్తాం లేదయ్యా, 6 నెలల తర్వాతనో లేకపోతే సంవత్సరం తర్వాతనో నీకు ఫలానా పదవి ఉంటుంది, నీకోసం ఇది చేస్తుంది, నువ్వే క్యాండిడేట్ని గెలిపించుకరా అని చెప్పి ఒక్క ఫోన్ కాల్ అన్న చేసినారా? లేకపోతే రాష్ట్ర నాయకత్వం ఒక్కరన్నా వచ్చి పలకరించినరా? ఆయనకే ఇది లేనప్పుడు నాలాంటి యువ నాయకునికి పార్టీలో ఏందన్న పరిస్థితి? నాదే స్తంభం కదిలినప్పుడు నేను కార్యకర్తలకు ఏం భరోసా ఇస్తా?
సరే, నాన్నగారికి కాంగ్రెస్లో మంచి స్థానం ఇచ్చారు, ఈరోజు ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడు. కానీ మరి వెంబడెళ్ళిన mithun reddy పరిస్థితి ఏంది? ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద సముద్రం, అందులో చాలా వర్గ విభేదాలు కావచ్చు, అదేవిధంగా అసమ్మతి, చాలామందిని కాంగ్రెస్లో పార్టీలో చేర్చుకున్న పరిస్థితి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి పార్టీలో కూడా అందరిని చేర్చుకుంటున్నారు. తర్వాత mithun reddy పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మాకు రెండు టాస్క్లు ఉన్నాయి. ప్రస్తుతానికి జీవన్ రెడ్డి గారు మా ఎమ్మెల్సీ అభ్యర్థి, వారిని గెలిపించుకోవడం. రెండోది, రేపొద్దున వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థి అయిన వంశీచంద్ రెడ్డి గారిని మేము గెలిపించుకొని తన కోసం ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలను, ఈ యొక్క గ్యారంటీలను ప్రజల మధ్యలోకి తీసుకుపోయి ఏ విధంగా అయితే ఈ గ్యారంటీలను రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రజలకు అందుబాటులో అందజేసే విధంగా మేము పనిచేయాలి. ఆ విధంగా మేము ముందరికెళ్ళాలి. రేపొద్దున పార్టీ నిర్ణయం mithun reddyకి ఏం భవిష్యత్తు ఇస్తుంది, లేకపోతే mithun reddy దేనికి కరెక్ట్ స్థానానికి ఉంటాడు అనేది పార్టీ ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుంది.
bjp MP అభ్యర్థి డీకే అరుణమ్మ కూడా సరే రాజకీయంగా డాడీతో కొంత విభేదాలు ఉన్నప్పటికీ సీటు విషయంలో, కానీ వ్యక్తిగతంగా mithun reddyని చాలా అంటే అత్యంత దగ్గర తీసుకునేది. ఎప్పుడు ఏ కార్యక్రమాలైనా కూడా mithun reddyని మంచి ప్రోత్సహించే విధంగా కూడా రాజకీయాల్లో కూడా మంచి నిర్ణయాలు తీసుకునే విధంగా, అదేవిధంగా ఏదైనా ప్రెస్ మీట్లో కానీ కార్యక్రమాల్లో కానీ డీకే అరుణమ్మ గారు మీకు మంచి స్థానం కల్పించారు.
మాకు
ఎందుకు
మాకు మాకు బీజేపీ అభ్యర్థి పైన మీద కానీ డీకే అరుణమ్మ గారి పేరు మీద కానీ ఎలాంటి కంప్లైంట్స్ లేవు. ఆమె పార్టీ ఆమెను ఆదరించింది, టికెట్ ఇచ్చింది. మాకున్న కంప్లైంట్స్ వల్ల ఈ యొక్క రాష్ట్ర నాయకత్వంతో బీజేపీ స్టేట్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆ పార్టీని నడిపిస్తున్నారో వాళ్ళు ఒక కరెక్ట్గా పద్ధతిగా తీసుకుపోలేదు. దానికి jithender reddy గారు మళ్ళీ మేము కొంచెం డిఫరెంట్గా ఫీల్ అయ్యి మాకే గౌరవం లేనప్పుడు నేనెక్కడ పోయి పని చేస్తా, నేనే కార్యకర్తలకు భరోసానిస్తా. 100% చెప్తున్నా కదా, నా కోసం పనిచేసిన కార్యకర్తలకు మాత్రము నేను రుణపడి ఉంటా, వాళ్ళని గౌరవించుకుంటా. ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నానైనా, ఏ పార్టీలో ఉన్నాయనైనా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా mithun reddy అనేటోడు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉంటాడు. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా నేను వాళ్ళకి తోడుంటా అని చెప్పి తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీలో కలిసిన రోజు కూడా నాన్న jithender reddy గారు ఒక మాట అన్నారు, మా రేవంత్ మా రెడ్డి బిడ్డ అన్నాడు. అంటే రెడ్డిలా ఓన్లీ రెడ్డి పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అనేది కూడా అందరు క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. అంటే బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అవసరం లేదా jithender reddyకి, అంటే రెడ్డి పార్టీ అనే వెళ్ళింది అనేది ఒక కాంట్రవర్సీ కొద్దిగా చర్చ జరుగుతుంది. ఏమంటారు?
ఇది తీసుకునే వాళ్ళ మీద ఉంటుందన్న. ఒక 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 స్టేట్మెంట్ ఇచ్చినామంటే ఎవరు ఏ విధంగా తీసుకుంటున్నారో అనేది ఒక చర్చ. మళ్ళా ఈరోజు సరే మాకు ఒకటే జిల్లా వాసి కాబట్టి, మన జిల్లాలో ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి, ఉన్న మాకు ఎప్పటి నుంచో ఆయనతో సుటరికాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఆ పూటకి ఏమన్నాడు, దేశానికి ఆజాదీ ఇచ్చింది, బ్రిటిష్కి వెళ్ళి ఆజాదీ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈ యొక్క రాష్ట్రానికి మళ్ళా ఆజాదీ ఇప్పించింది కాంగ్రెస్ పార్టీ, అది కూడా ఇప్పించింది revanth reddy మా బిడ్డ అని చెప్పి అన్నాడు. దాన్ని డిఫరెంట్గా మళ్ళీ ట్యూన్ చేసి వేరే నాయకులు అట్లా మాట్లాడడం అనేది ఇక వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారో వాళ్ళ సమర్థతకే వదిలేద్దాం.
అదేనా మరి అవతల డీకే అరుణమ్మకు ఆ రెడ్డి ఓట్లు పోకుండా గాలమేసే ప్రయత్నం ఇదంతా కూడా?
అంత లాజిక్ ఎందుకు మాట్లాడాలన్నా? ఇప్పుడు ఎవరు ఎవరికి ఓటు వేయాలి అనేది క్లారిటీ. 2 థింగ్స్, రెండు. ఒకటి ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ప్రజలకు సేవ చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే అవుతుంది. ప్రజలకు కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళే వచ్చే నిధులు కాంగ్రెస్ పార్టీ తన పథకాల ద్వారానో గ్యారంటీల ద్వారానో సేవ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుంది. ఇక్కడున్న 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ, ఇక్కడున్న లీడర్లు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ. అంటే ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకులతోటే సంప్రదింపు చేసుకోగలిగితే ఒక ప్రజల కష్టాలు ఒకటి తీరుతాయి
కానీ 100 రోజుల క్రితమే మీరు ప్రచారంలోకి వెళ్ళారు బీజేపీ అభ్యర్థిగా. అక్కడ మోడీ పొగుడుతూ మోడీ కేంద్ర పథకాలంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా కాపీ కొట్టి కేంద్ర ప్రభుత్వం పేరు లేకుండా చేసిందని చెప్పేసి మీరు పెద్ద ఎత్తున విమర్శ చేశారు. మళ్ళీ ఈరోజు మీరు ఎంపీ ఎలక్షన్లో ప్రచారానికి వెళ్తా ఉన్నారు.
అన్న.
ప్రచారంలోకి వెళ్ళేటప్పుడు ఇప్పుడేమని చెప్తారు మీరు ప్రజలకు?
ఈరోజు నేను చెప్తున్నా కదా, ఆ రోజు ఒక బావిలో ఉంటి, ఒక బావిలో ఉంది, ఆ బావిలో ఉన్న కప్పల్లాగానే మాట్లాడుతుంటుంది. ఇప్పుడు బయటికి వచ్చిన తర్వాత వాస్తవాలు తెలుస్తున్నాయి. ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది, ఏ విధంగా వాళ్ళకు డెవలప్మెంట్ యాక్టివిటీస్, డెవలప్మెంట్ ఫండ్స్ రానున్నాయి, ఈ ఫండ్స్ ఏవైతే కేంద్రం నుంచి రావాలనో ఒక భారతదేశంలో ఉన్న తెలంగాణలో ఖచ్చితంగా ఆ రాష్ట్రానికి రావాల్సిందే. దాన్ని ప్రయారిటైజ్ చేసి ఏ విధంగా అయితే revanth reddy గారు ముఖ్యమంత్రి ఉన్నారో ఆ ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రజల సేవ కోసం ఇవన్నీ దాన్ని ప్రయారిటైజ్ చేస్తారనేది ముఖ్య అంశం. దాని మీద ఈరోజు 100 రోజులు పూర్తయినాయి. 100 రోజులు పూర్తయిన తర్వాత రేపు భవిష్యత్తులో కూడా ఇప్పుడు అంతా ఎలక్షన్ కోడ్లు ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు పథకాలని మళ్ళీ ఎక్కువ ఇది చేయలేకపోతున్నారు. కాబట్టి ఈ 100 ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయి ఈ ఎలక్షన్లు అయిన తర్వాత కూడా revanth reddy గారు ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజల్ని చాలా మంచి విధంగా, యువకులను కూడా మంచిగా ఇచ్చేసే విధంగా కూడా చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకోటన్నా, నేను ఎలక్షన్లలో కూడా 2-3 హామీలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పాలమూరులో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ రావాలి. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వస్తే మనకు పిల్లలకు ట్రైనింగ్ ద్వారా ఉద్యోగాలు ఇవన్నీ రావడం జరుగుతుంది అన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేరిన తర్వాత నేను ఇది ఒక ముఖ్య అజెండాగా తీసుకొని ప్రజల మధ్యలోకి మళ్ళీ వెళ్తాను.
గెలిచిన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎట్లా చూస్తారు? ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఆయనతో కలిసి ఎట్లా పనిచేయబోతున్నారు మీరు?
ఖచ్చితంగా ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా మాకు అన్నలాంటోడు, మాకు అన్నకు కూడా ఎంత ఏజ్ డిఫరెన్స్ కూడా ఎక్కువ లేదు. కాబట్టి కూర్చొని చర్చించుకోగలిగితే, కూర్చొని చర్చలు మాటలు చేసుకోగలిగితే, ఆయన ఏ విధంగా ఆయన ఐడియాలజీ ఉందో, నాది ఏ విధంగా నేను అనుకుంటున్నానో మాట్లాడుకోగలిగితే ప్రజలకు ఇంకా కొంత బెనిఫిట్ వస్తుంది. ప్రజలకు మహబూబ్ నగర్ ప్రజలకు కూడా మేము కూడా సేవ చేసుకోగలము అనే విధంగా మేము ముందరికెళ్తాం.
కానీ ఈ మధ్యకాలంలో కూడా మొత్తం కూడా ఫోన్లు చేసి బీజేపీ పార్టీ నుంచి కూడా క్యాడర్ని తీసుకొచ్చే పనిలో ఉన్నట్లున్నారు. డీకే అరుణమ్మకి ఇబ్బంది కలిగించే విధంగా కూడా పార్టీ క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్లో కలిపే పనిలో ఉన్నట్లు తెలుస్తుంది. ఎంతమందిని కలిపే విధంగా ఉంది? పెద్ద పెద్ద నాయకులు ఏమైనా వస్తూ ఉన్నారు మీ ఆధ్వర్యంలో?
అన్న, మనము ఫస్ట్గా ఈ పార్టీలో ఉన్నామా ఆ పార్టీలో ఉన్నామా అని కాదు. మేమేం చేస్తున్నామంటే మేము స్వయంగా ఒక నాయకులుగా మేము ఎవరితోనైతే కలిసి పనిచేసినామో వాళ్ళకు భరోసా కల్పిస్తున్నాం. అన్న, ప్రభుత్వంలో ఉన్నాం మనం, ఇప్పుడు ప్రభుత్వ ద్వారా మనం ఏ విధంగా పనిచేసుకోగలమో, లేకపోతే ఏ విధంగా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకు సేవ చేసుకోగలమో ఆ విధంగా మేము సేవ చేయదలుచుకున్నాము. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి అని చెప్పి ఆహ్వానించడంలో తప్పు లేదు. దాని తర్వాత వాళ్ళు వస్తారా రారా అనేది రెండో అంశం.
తర్వాత అదే సార్, నాన్నగారికి అయితే సీనియర్ నాయకుడు కాంగ్రెస్లో కలిసిన తర్వాత ఆయనకు అడ్జస్ట్ చేశారు, మంచి పోస్ట్ ఇచ్చారు. రాబోయే రోజుల్లో మిథున్ రెడ్డికి ముఖ్యమంత్రి revanth reddy ఏమైనా హామీ ఇచ్చాడా? ఏదైనా సరే నామినేటెడ్ పోస్ట్ కానీ అదేవిధంగా రాబోయే రోజుల్లో అసెంబ్లీకి రెడీ కావాలని ఇట్లా ఏమైనా హామీ ఇచ్చడం జరిగిందా?
ప్రస్తుతానికి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేసుకుంటూ తక్షణమే రెండు రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటేమో మా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని గెలిపించుకోవడం, తర్వాత మా ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డిని గెలిపించుకోవడం.
జీవన్ రెడ్డిని ఎట్లా గెలిపించుకుంటారు? ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి 70% బీఆర్ఎస్ పార్టీకి ఉన్నాయి, 30% మాత్రమే కాంగ్రెస్కి ఉన్నాయి. ఎట్లా చేయబోతున్నారు? ఇది ఎట్లా గెలవబోతున్నారు?
బీఆర్ఎస్ పార్టీ గురించి ఇంకా అడగకన్నా, దాని గురించి తెలిసిందే. అది ఇంకా ఇప్పుడు మునిగిపోయిన షిప్ అంటారా, పడవ అంటారా, ఏమంటారో ఇంకా తెలిసిందే అది. దాంట్లో ఉన్న నాయకులు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ప్రభుత్వం వైపే చూస్తున్నారు. ఏ విధంగా అయితే వాళ్ళ బిల్లులు కూడా ఇవి కావాలను, వాళ్ళకి ఫండ్స్ రావాలనో అవి ఇచ్చేటివి కూడా ప్రభుత్వమే కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వమే కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ వైపే మొగ్గు చూస్తున్నారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Thank you very much. GS మీడియాతో సమయం ఇచ్చి మీరు మాట్లాడినందుకు thank you. ఇది బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిన యువ నాయకుడు mithun reddy చెప్తున్న మాట. ఏదైతే బీజేపీ పార్టీలో కేంద్ర ప్రభుత్వంలో మోడీ, అమిత్ షా మంచి పనులు చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వంలో కొంతమంది నాయకుల వల్లనే మేము పార్టీ విడవాల్సి వచ్చింది. ఆ నాయకుల తీరు కూడా మారాలని చెప్తున్నారు. సరే, బీజేపీలో సముచిత స్థానం ఇచ్చారు, వాళ్ళు కావాలని పదవులకు ఆశించి కాంగ్రెస్ పార్టీలో వెళ్ళారని చెప్పి కూడా బీజేపీ వాళ్ళు విమర్శిస్తున్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో mithun reddy భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీలో ఎలా ఉండబోతుందో వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.